చాలామంది సహోదరులు నాకు కాల్ చేసి, అన్న రాధా మనోహర్ దాస్ గారితో మీ డిబేట్ అట కదా, సిగ్నేచర్ స్టూడియోలో చూసాం, రేపే డిబేట్, నీకు దమ్ముంటే రా అనేదో టైటిల్ పెట్టారు, మరి మీరు వెళ్తున్నారా, నిజంగానే డిబేట్ ఉందా, మీ ఛానల్లో లైవ్ వస్తుందా, అసలు ఏంటి అని చాలామంది మాకు మెసేజ్లు చేస్తున్నారు. కొంతమంది బాగా పరిచయస్తులు కాల్ కూడా చేశారు, ఆ వీడియో నాకు లింక్ పంపించారు. సో వెంటనే నేను సిగ్నేచర్ స్టూడియో వాళ్ళకి కాల్ చేశాను. సార్ ఏంటండి ఇది, ఆయన ఒప్పుకున్నాడా అని అడిగా. మొదట నేను వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను అడిగింది ఏంటంటే, ఆయన ఒప్పుకున్నారా, ఒప్పుకొని వస్తా అన్నాడండి, రాధా మనోహర్ దాస్ గారు ఒప్పుకుని వస్తా అన్నాడండి అన్నారు. ఆ ఆడియో కూడా మీకు వినిపిస్తాను నేను, విందురు కానీ. అప్పుడు వాళ్ళు అన్నారు ఆయన ఒప్పుకోలేదండి. మరి ఆయన ఒప్పుకోకపోతే మీరు ఎందుకు పెట్టారండి ఇలాగా అంటే, కొన్ని కండిషన్స్ పెట్టాడండి. ఆ దిక్కుమాల కండిషన్స్ ఎప్పుడు పెట్టేవే కదా తప్పించుకుపోవడానికి, పారిపోవడానికి అని నేను చెప్పడం జరిగింది. సో డిబేట్ అయితే ఆయన ఒప్పుకోలేదు కనుక, ఆయన ఒప్పుకుంటే ఖచ్చితంగా రాధా మనోహర్ దాస్ గారిని స్టూడియోలో కూర్చుండబెట్టి ఎదురుగా నేను కూర్చొని ఆయన 26 ప్రశ్నలకి నేను సమాధానం ముందు చెప్పేసి, వెనువెంటనే ఆయన ప్రశ్నలు అయిపోగానే మన ప్రశ్నలు సంధించి ఆయన దగ్గర నుంచి కూడా సమాధానం తీసుకునే సమాధానాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తాను నేను మొదటి నుంచి చెప్తున్నాను. లేదా ఒక క్వశ్చన్ ఆయింది, ఒక క్వశ్చన్ నాది, అలా అయినా సరే చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండేలాగా చక్కగా చర్చ జరిగిద్దాం ప్రేమపూర్వకంగా అని కూడా చెప్తున్నాను. ఆయన గ్రంథాలు ఆయన తెచ్చుకుంటాడు, మన గ్రంథాలు మనం తీసుకెళ్తాం, గ్రంథాలన్నీ ముందేసుకుని కూర్చొని చక్కగా సార్ ఇదిగో గ్రంథాల్లో ఇలా ఉన్నాయి కదండి అని మాట్లాడుకుంటూ ప్రేమపూర్వకంగా రాధా మనోహర్ దాస్ గారితో చర్చ చేసి ఆయనకున్న బాధ ఏంటో ఒకసారి చూడాలి, అసలు ఆయన ఆవేదన ఏంటో ఒకసారి చూడాలి. ఆయన చాలా దారుణంగా ఉగ్రవాదిలా మారిపోతున్నాడు, రోజు రోజుకి భయంకరమైన ఉగ్రవాదిలా మారిపోతున్నాడు, మత ఉన్మాదిలా మారిపోతున్నాడు ఆయన రోజు రోజుకి. అసలు ఏంటండి నోటుకొచ్చినట్టు దూషించడం? మనం భారతదేశంలో ఉన్నాం కదండి, అలా దూషించడం పెద్ద విషయమా చెప్పండి? నోరున్న ప్రతోడు దూషించవచ్చు. మళ్ళీ నా మీద కేసులు పెట్టారు, ఏదో స్వతంత్ర సమరయోధుల్లా మాట్లాడతాడేటండి బాబీనా, నా మీద కేసులు పెట్టారు, నిన్ననే వెళ్ళొచ్చాను. ఎందుకు పెట్టారు కేసులు? మీరు మంచి పని చేస్తే పెట్టారా? వాళ్ళని వీళ్ళని తిడితే ఎవడి మీదైనా పెడతారు కేసులు. దాని గురించి గొప్పగా చెప్పుకోకూడదు, సిగ్గుపడాలి రాధా మనోహర్ దాస్ గారు. మీరు చేస్తున్న దానికి సిగ్గుపడాలండి. ప్రపంచంలో ఇంతమంది స్వామీజీలు ఉన్నారండి, మన భారతదేశంలో ఇంతమంది హైందవ సోదరులు ఉన్నారండి, పూజారులు ఉన్నారు, పండితులు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా మీ లెక్కన ఇలాంటి దుర్మార్గపు స్వభావంతో బ్రతుకుతున్నారా చెప్పండి? ఒకళ్ళు ఏదైనా క్వశ్చన్ చేస్తే మంచిగా సామరస్యపూర్వక వాతావరణంలో అవతలి వాడు కూడా వినే విధంగా క్వశ్చన్ చేయాలి. కానీ నిజమే కదా ఈయన అడిగిన పాయింట్ కరెక్టే కదా అని అవతలోడు అనుకునేలా క్వశ్చన్ చేయాలి. కానీ మరీ ఇంత చండాలంగా నేలకపోయేది నెత్తికి రాసుకుంటూ రోడ్డు మీద, అసలు ఆ మాట అనకూడదు కానీ చాలా దారుణంగా రోడ్ల మీద తిరిగేవాళ్ళు కూడా, అంటే మతి స్థిమితులు లేని వాళ్ళు కూడా అలా మాట్లాడరేమో మీరు మాట్లాడుతున్నట్టు, అంత బుద్ధిహీనంగా అంత నీచాతి నీచంగా మీరు మాట్లాడతారు. పైపెచ్చు నేను నా ధర్మాన్ని అనుసరిస్తున్నానంటారు, నా ధర్మాన్ని బట్టి ఏదో మాట్లాడుతున్నానంటారు, భగవద్గీత పేరు చెప్తారు. మాట్లాడితే మీరు ఏ రూపంగా కొలిచినా నన్నే కొలుస్తున్నారంటారు భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు.
ఆ మాత్రం సహనం లేదు, పరమత సహనం లేదు, జ్ఞానం లేదు, వివేకం లేదు, ఏమీ లేదు. మళ్ళీ పైపెచ్చు కరుణాకర్ గారు ఏమంటారు, పరమత సహనం గురించి మీరు మాట్లాడకూడదని అంటారు మమ్మల్ని. ఏదో ఇక్కడ మీ దగ్గర పరమత సహనం ఉన్నట్టు. అసలు మిమ్మల్ని చూపించవచ్చు కదా పరమత సహనం లేదని కరుణాకర్ సుగ్గుని గారు. ఆయన మిమ్మల్ని చూపెట్టడు, ఎందుకంటే మీరు మీరు లాలూచి కాబట్టి, మీరు మీరు ఒకటే కాబట్టి. ఏమైనా బాగుందండి రాధా మనోహర్ దాస్ గారి పద్ధతి? ఏమండి నాకు తెలియక అడుగుతాను, నేను సిగ్నేచర్ స్టూడియో వాళ్ళు అదే అడిగాను, మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. మీరు ఏమైనా డిఎన్ఏ రిపోర్ట్ చేత్తో పాటు తిరుగుతున్నారండి? మాకే పుట్టాడు మాకే పుట్టాడు ఏందండి ఇదే? ఈ దేశంలో పుట్టిన వాళ్ళు అందరూ భారతీయులండి, భారతీయులకు పుట్టారు, అది చెప్పండి. అందరూ భారతీయులకు పుట్టారు. ఇంకో పాయింట్ మీకు చెప్పనా, ఈ దేశం ఒక మతం సొత్తు కాదండి. బుద్ధిజం ఉంది ఇదే దేశంలో పుట్టింది. వేలాది మంది బౌద్ధ భిక్షువులు ఇక్కడే ఉండేవారు. వాళ్ళను మన దేశం నుంచి నేపాల్కి, చైనాకి ఎవరు తరిమి కొట్టారో పూరి జగన్నాథ్ గారు ఒక వీడియో మాట్లాడారండి. ఆయన మంచి మంచి ఆడియోలు మాట్లాడుతుంటారు. పూరి జగన్నాథ్ గారు మ్యూజింగ్స్ ఉంటాయి, వినండి, అందులోకి వెళ్ళి వినండి. వేలాది మంది బౌద్ధ భిక్షువుల్ని పొట్టన పెట్టుకున్నది ఎవరు, వాళ్ళ రక్తాన్ని భారతదేశంలో చిందించింది ఎవరు, మీరు అడగండి. ఒకప్పుడు కూడా మన భారతదేశం ఏం ఐక్యంగా లేదండి. 670 సంస్థానాలుగా విడిపోయి ఒకరి మీద ఒకరు యుద్ధాలు చేసుకుంటూ బ్రతికినటువంటి చరిత్ర మన దేశంలో ఉంది. చరిత్ర చదువుకోండి, రాధా మనోహర్ దాస్ గారు చరిత్ర చదువుకోండి. ఆ తెలంగాణ ఉద్యమం, ఆంధ్ర ఉద్యమం జరిగినప్పుడు కూడా ఎవరికి సఖ్యత లేదు, ఒకే మతమైనా కూడా సఖ్యత లేదు. ప్రాంతాల కోసం, కులాల కోసం, జాతుల కోసం, వర్గాల కోసం కొట్టుకు చచ్చిపోయేవాళ్ళం. కానీ మేము అందరం ఒకే మతంలో ఉండి ఐక్యంగా ఉండేవాళ్ళం అన్నట్టుగా చెప్తున్నారు మీరు. బౌద్ధ భిక్షువులను ఎంతమంది చంపేశారండి, ఎంతమందిని చంపేశారండి? సో కాబట్టి మీరేదో మీ డిఎన్ఏ సర్టిఫికేట్ చేతితో పాటు తిరుగుతున్నట్టు మాకే పుట్టారు, హిందువులు పుట్టారు అలాగ అనకూడదు. భారతీయులు పుట్టారని చెప్పండి. లేదా మీరు మరి ఏ దేవదాసీలకైనా పుడితే ఏం చెప్తారండి మీరు? నాకు అర్థం కాదు. దేవదాసీలు దేవుడికి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసేవారు, వాళ్ళకు భర్త ఉండేవాడు కాదు. అది మన ఇక్కడ తగలని దరిద్రమే, అది మన దేశంలో దరిద్రమే అది. దాన్ని చాలామంది సంఘ సంస్కర్తలు, మేధావులు కూడా వ్యతిరేకించారు. మరి ఒకవేళ మీరు ఏమైనా ఏ దేవదాసికైనా పుట్టుంటే ఏంటి పరిస్థితిని ఎవరైనా ఒకవేళ మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారండి? తప్పు కదండి, అలాగ అనకూడదండి మీరు, అది చాలా తప్పండి. సో కాబట్టి రాధా మనోహర్ గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, యథార్థత ఉంటే మన ఇద్దరం కూర్చుందాం, ప్రశాంతంగా మాట్లాడుకుందాం. రండి, ఆ సిగ్నేచర్ స్టూడియో ఆయన పిలుస్తున్నాడు కదా, రండి మాట్లాడుకుందాం. ఈ ఒకసారి సిగ్నేచర్ స్టూడియో ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి వినండి. అది విన్న తర్వాత కంటిన్యూ చేద్దాం.
హలో.
హలో మహేంద్ర గారు, విజయప్రసాద్ రెడ్డి.
విజయ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మహేంద్ర గారు. అలాగే సార్, అది చిన్న డౌట్ వచ్చి కాల్ చేశాను.
సార్.
అదే మన సిగ్నేచర్ స్టూడియోలో ఏదో రాధా మనోహర్ దాస్ గారు రేపే డిబేట్ అని ఏమైనా పెట్టారా వీడియో?
రేపే డిబేట్ అని పెట్టారా?
అవునండి, సిగ్నేచర్ స్టూడియోలో పెట్టారని నాకు ఎవరో పిల్లలు ఫోన్ చేశారు.
ఓకే ఓకే.
అంటే ఆయన ఒప్పుకున్నాడా ఏంది మిమ్మల్ని కనుక్కుందామని ఫోన్ చేశాను అనమాట.
ఆయన ఒప్పుకోవటం అంటే ఆయన చెప్పిన కండిషన్స్ లో తెలివిగా పెట్టాడండి.
ఏంటట కండిషన్స్?
ఆ కండిషన్స్ లలో వాళ్ళ పూర్వీకులు ఎవరు హిందూస్ అయి ఉండకూడదు, కన్వర్టెడ్ అయి ఉండకూడదు.
అంటే అది సాధ్యమండి అసలు? అది
సాధ్యం కాదు. సో నేను ఒక క్వశ్చన్ ఏం రైజ్ చేశానంటే, బైబిల్లో ఉన్న జ్ఞానం గురించి విజయ్ గారు ప్రస్తావిస్తారు, మీరు భగవద్గీతను ప్రస్తావిస్తారా?
మరి అంటే అంటే ఉమ్, ఉమ్,
లేదు మీరు బైబుల్ మీరు కూడా చదివిన జ్ఞానిగానే కనిపిస్తున్నారు కదా, ఓన్లీ బూతులో లేకపోతే లేదంటే ఈ బొకడా బైబుల్ అనే పదాన్ని మీరు వాడినప్పుడు ఖచ్చితంగా మీరు ఎలాంటి పద్ధతిలో మాట్లాడుతుంటే చూసే వాళ్ళకి కొద్దిగా అభ్యంతరకరంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో ఏదేమైనా విజయ్ గారు ఆయన జ్ఞానాన్ని బోధిస్తారు, మీరు మీ జ్ఞానాన్ని బోధిస్తే డిబేట్ కి సిద్ధం అంటే మీరు రేపు కూర్చుంటే చెప్పండి సూటిగా, అంతేగాని మీరు పెట్టిన 26 కండిషన్స్ సాధ్యపడదు కానీ మీరు తెలివితేటలు చూపిస్తున్నారు అన్న విధంగా నేను అడిగిన క్వశ్చన్ అతన్ని.
ఉమ్, ఉమ్. మీరు ఖండించారా ఆ విషయాన్ని?
అది చేసి ఇప్పుడు నాది ఫుల్ ఇంటర్వ్యూ ఇంకా రాలేదండి, 5 hours వచ్చింది ఇంటర్వ్యూ యాక్చువల్ ఆయనతో మొత్తం.
ఓకే. ఆయన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఆయన గ్రంథాల్లో విషయాలు అందరికీ ఆమోదయోగ్యమైతే నేను మాట్లాడతాను, ఇబ్బంది ఏమీ లేదు. ఆయన బైబిల్ విషయంలో ఏం మాట్లాడినా నో ప్రాబ్లం, మాట్లాడమనండి. కానీ ఈ పనికిమాలిన కండిషన్స్ పెట్టుకొని తప్పించుకు తిరగడం అనేది కరెక్ట్ కాదు కదా సార్. ఇప్పుడు నేను ఒక పాయింట్ చెప్తానండి.
నేను అది గట్టిగా మాట్లాడానండి.
ఇప్పుడు ఆయన ఏమైనా DNA report చేత్తో పట్టు తిరుగుతున్నాడు ఏంటండి?
అవును
ఇప్పుడు పూర్వం నుంచి మన భారతదేశంలో ఆయా మతాల వాళ్ళు ఉన్నారు. జైనులు ఉన్నారు మన భారతదేశంలో వాళ్ళే, బౌద్ధులు ఉన్నారు మన భారతదేశంలో పుట్టినోళ్లే, సిక్కులు ఉన్నారు వాళ్ళు మన భారతదేశంలో పుట్టినోళ్లే.
అవును.
సో ఇన్ని అలాగే నాస్తికులు ఉన్నారు, వాళ్ళు మన భారతదేశంలో పుట్టినోళ్లే. ఈయన ఈ క్వశ్చన్ అడగండి సార్ ఆయన్ని, ఏ ఆధారంతో నువ్వు హిందువులు అయితేనే రావాలి, వాళ్ళ పూర్వీకులు హిందువులు అయి ఉండాలంటే వాళ్ళ పూర్వీకులు బుద్ధిస్టులు అయి ఉండొచ్చు, నాస్తికులు అయి ఉండొచ్చు, జైనులు అయి ఉండొచ్చు, లేకపోతే సిక్కులు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. అలాగే ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన దేవదాసి వ్యవస్థలో ఒక తండ్రి దేవుడికి ఇచ్చి పెళ్లి చేస్తే ఆ పుట్టే బిడ్డలకు తండ్రే ఉండేవాడు కాదు కదా.
True true true.
ఎవరికి పుట్టారో తెలియనంత దుస్థితిలో దేవదాసీలు ఉండేవారు కదా. మరి రాధా మనోహర్ దాస్ గారిని ఎలా అంటే ఆయన ఎలా రియాక్ట్ అవుతాడు? తప్పు కదా అలాగ అనడం.
ఆయన నాతో ప్రస్తావించిన విషయం ఏంటంటే అండి, మీరు విజయ్ గారిని ఇంటర్వ్యూ చేశారా అని అడిగారు నన్ను.
అదే నేను వస్తాను సార్, నేను సిగ్నేచర్ స్టూడియోకి వచ్చి ఇవన్నీ డైరెక్ట్గా మాట్లాడతాను, నాకేం భయం లేదు, నాకు ఇబ్బంది లేదు.
ఇదొకటండి విజయ్ గారు, కాసేపు కాంట్రవర్షియల్స్ ఉన్నాయి.
కానీ నేను వస్తాను సార్. నేను నేను
మీరు చెప్పే బోధనలు ఏవైతే ఉన్నాయో అవి ఆమోదదాయకంగా ఉంటాయి. యంగ్స్టర్స్ కూడా చాలా మంది అవును కదా చాలా చక్కగా చెప్పాడు కదా అనిపించే విధంగా ఉంటాయి.
సార్ అంటే యాక్చువల్లీ నేను ఏ మతాన్ని ద్వేషించడం కానీ దూషించడం కానీ చేయను.
అవును అవును అవును.
నేను ఆ ఒక్క విషయాన్ని కూడా ఇష్టపడి మీకు చెప్పాను సార్. రెండోది
పాస్టర్స్లో ఎవరైనా ఒకవేళ హిందూ ధర్మాన్ని, హిందూ దేవుళ్ళను అకారణంగా దూషించినా నేను ఖచ్చితంగా వాళ్ళకి కౌంటర్ ఇస్తాను తప్ప వాళ్ళకి సపోర్ట్ చేయను ఎప్పుడు కూడా.
అవును అవును.
సో మరి ఈయన ఏంటండి దుర్మార్గపు స్వభావం అంటే? ఒకటి సార్, అతని పైశాచికత్వాన్ని దయచేసి సపోర్ట్ చేయకండి సార్. ఖచ్చితంగా కూర్చోబెడితే ఇద్దరిని కూర్చోబెట్టండి.
లేదు లేదండి, మేము ఎప్పుడు కూడా ఖండించే విధంగానే మాట్లాడతాం తప్పితే కానీ ఆమోదంగా మాట్లాడడం.
అతను ఏంటి సార్ అంత దరిద్రంగా బొకడా బైబిల్ అంటాడు, అదంటాడు, ఇదంటాడు.
ఎందుకంటే
ఇప్పుడు అదే విధంగా అదే విధంగా హిందూ గ్రంథాలను అంటే హిందువులు ఎంత హట్ అవుతారు సార్?
నేను అది కూడా ప్రస్తావించానండి.
మరి అనకూడదు కదండి అలాగే.
అవును అవును అవును.
ఇప్పుడు ఒక నిజంగా అతనికి ఏదైనా తప్పు కనబడింది, కూర్చొని మాట్లాడేసుకుందాం, ఒకసారి వచ్చేస్తే అయిపోద్ది కదా.
నేను నా దాంట్లో అన్నాను, మీరు బైబుల్ అన్నారు కాబట్టి వాళ్ళు కొద్దిగా మంచి స్వభావం కలిగి ఉంటారు కాబట్టి మీ మీదకి దాడులు జరగలేవు.
అంత పిరికోడు.
కానీ ఒకవేళ మీరు ఖురాన్ గురించి ప్రస్తావించి నిజంగానే మీరు తిరగలరా ఈ తెలుగు రాష్ట్రాల్లో అని అడిగాను నేను.
మంచి ప్రశ్న అడిగారు. ఈయన అసలు కనీస జ్ఞానం లేకుండా అలా రెచ్చగొట్టుకుంటూ ఇప్పుడు పుండు మీద కారం చల్లడం వల్ల ఎవరికంటే ఉపయోగం?
అవును సార్, యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేసిన ఇంటర్వ్యూ విజయ్ గారు,
ఇప్పుడు నాకు రాత్రి నుంచి ఒకటే మెసేజ్ సార్ మహేంద్ర గారు, రాత్రి నుంచి ఒకటే మెసేజ్ లేదు, రేపు డిబేట్ అట కదండి మీకు వాళ్ళకే సిగ్నేచర్ స్టూడియోలో పెట్టారంటే నాకైతే తెలియదు, మరి ఆయన ఒప్పుకున్నాడేమో మాట్లాడుతున్నాను. ఇదే మీ స్టూడియోకి వచ్చి కూడా మాట్లాడతానండి. ఆయన రమ్మనండి ధైర్యంగా, భయమేముంది.
ఆయన 100% వస్తాడు విజయ్ గారు. నేనైతే మీ ఇద్దరు మళ్ళీ దాంట్లో నేను యాంకరింగ్ చేయాల్సిన పనిలే, ఫేస్ టు ఫేసే కూర్చోబెట్టేస్తాను, అటు మీరు ఇటు ఆయన్ని కూర్చోబెట్టేస్తాను నేను.
ఓకే, సూపర్ super super. ఆ పని చేయండి సార్, ఆ పని చేయండి. ఒకసారి ఈ దరిద్రం వదిలిపోద్ది. ఎంతమందిని ఆయన బాధపెడుతున్నాడంటే, ఆయన 26 ప్రశ్నలు ప్రశ్నలే కాదు, నేను వాటన్నిటికీ ఆన్సర్స్ ఇస్తాను. In the same way నేను కూడా ఆయన చాలా క్వశ్చన్స్ అడుగుతాను ఆయన పుస్తకాల్లో నుండి.
okay, ఖచ్చితంగా అదొక 5 hours interview అయి ఉంటుంది.
ఆయన వాటన్నిటికీ సమాధానం చెప్పాలి.
ఓకే,
ఇప్పుడు ఆయన ఏమైనా డిఎన్ఏ రిపోర్ట్ చేత్తో పాటు తిరుగుతున్నాడా, ఏమో దేవదాసీలకు పుట్టాడేమో అని ఎవడైనా అంటే ఏమని చెప్తాడండి ఈయన?
అంతే.
తప్పు కదా అలాగా. ఇతరులు మరీ భయంకరంగా మాకు పుట్టాడు వాళ్ళకు పుట్టాడు ఏంటండి ఆ భాష, ఆ పద్ధతి? ఏమండి విన్నారు కదా, ఇది ఆయన తప్పించుకుపోయే ధోరణి, తప్పించుకుపోవడానికి తప్ప యథార్థత, నీతి, ఈ నియమాలు ఏమి ఉండవు ఈయనకి. ఎప్పుడు రోడ్డు మీద పడి ఆయన రూమ్లో ఆయన కూర్చొని ప్రగల్భాలు పలకడం తప్ప, ఏమంటే మీ దగ్గర ఇంత పవర్ ఉంటే, మీ దగ్గర ఉన్నది ఇంత సత్యం అయితే, మీ దగ్గర ఉన్నది ఇంత నీతి నిజాయితీ అయితే మీరు రండి, మాలాంటి వాళ్ళని ఓడించేసి వెళ్ళిపోవడం ఎంతండి మీకు నిమిషం పని కదండి. రాధామనోహర్ గారు, మీ దగ్గర అంత సబ్జెక్ట్ ఉన్నప్పుడు మీ 26 ప్రశ్నలతో పాటు ఇంకో 15 ప్రశ్నలు అన్నమ్మా, అంతే కదండి. మీ గ్రంథాలు ఈ గ్రంథాలు ముందు పెట్టుకుని మాట్లాడదాం, ఏది నిజమో ఏది అబద్ధమో ఇప్పుడు వినే వాళ్ళకి తెలిసిపోద్ది. ఇంతమంది అన్నదమ్ముల్లాగా ఈ దేశంలో కలిసిమెలిసి బతుకుతుంటే ఏందంటే మీ పోయే కాలం నాకు అర్థం కాదు. అయినా సత్యం నిరూపించాలనుకున్న వాడి దగ్గర సబ్జెక్ట్ ఉంటే సరిపోద్ది. కానీ నాకు కేవలం ఈ దేశంలో పుట్టిన క్రైస్తవులు అయి ఉండాలి, వాళ్ళ తాత ముత్తాతలు 4 తరాల వరకు క్రైస్తవులు అయితేనే నేను డిబేట్ చేస్తాను, ఏందండి ఇది?
ఏమో మరి మీ 4 తరాలు వెనక్కి వెళ్తే ఎవరో ఎవరికి తెలుసు అని అడుగుతున్నాను నేను. దేవదాసీలు పుట్టారా ఏమో? ఇదివరకు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఉండేవారు, పోర్చుగీస్ వాళ్ళు ఇక్కడ ఉండేవారు, బౌద్ధులు ఉండేవారు, సిక్కులు ఉండేవారు, జైన్లు ఉండేవారు. మీ 4-5 తరాల వెనకాల మీ తాత ముత్తాతలు ఏమన్నా ఇంటర్ కాస్ట్ మ్యారేజీలు చేసుకుని, లవ్ మ్యారేజీలు చేసుకుని ఏమో ఎవరిని పెళ్ళిళ్ళు చేసుకున్నారో ఎవరికి తెలుసు అని అడుగుతున్నాను నేను. ప్రజెంట్ మాట్లాడుకోవాలి కానీ ఏందండి ఇది దరిద్రాలు? వాళ్ళందరినీ అవమానించడం ఎందుకండి? ఎదుటోడిని అవమానించి మీరు ఏం ఆనందం పొందుతారండి? ఎదుటోడిని బాధపెట్టి మీరు ఏం సంతోషిస్తారండి? నాకు అర్థం కాక అడుగుతున్నాను. తప్పండి రాధా మనోహర్ గారు, మీరు మీ విధానం తప్పు. మీరు కాషాయ వస్త్రాలు వేసుకుని ఇలాగా మాట్లాడడం అనేది అది మంచి పద్ధతి కాదు. చాలామంది హైందవ సోదరులు మిమ్మల్ని తిట్టుకుంటున్నారు. కావాలంటే అడగండి వెళ్ళి, నిజాయితీ గల హిందూ సోదరులు మిమ్మల్ని తిట్టుకుంటున్నారండి. ఈ ఇతగాడు వచ్చి అనవసరంగా రెచ్చగొడుతున్నాడు, ప్రజల మధ్య ఉన్న ప్రశాంతతను పాడు చేస్తున్నాడని తిట్టుకుంటున్నారు సార్ మిమ్మల్ని. అయినా
చిన్నజీయర్ గారికి ఉన్న జ్ఞానం వివేకం మీకు ఉంటే మంచిదండి. ఆయన కాళ్ళకి దండం పెడతారు కదా రాధా మనోహర్ గారు, ఆయన ఏం చెప్పారు ఒకసారి వినండి.
మన వాళ్ళు క్రిస్టియన్స్ మీద ముస్లిమ్స్ మీద పడి ఏడుస్తారు కొందరు. ఎందుకు దండగా? నిన్ను చూసుకుని నువ్వే ఏడవాలి, పక్కవాడిని వీడిని చూసి ఏడవటం ఎందుకు కనుక? వాళ్ళకి మాకేదో ఒక ప్రమాణం ఉంది అని అనుకుంటున్నారు, they are great. అయ్యా మాకు ఖురాన్ ప్రమాణం అనుకుంటున్నారు, నైస్. మాకు బైబిల్ ప్రమాణం అనుకుంటున్నారు వాళ్ళు, సంతోషం. నీకేమిటి ప్రమాణం? ఏమి లేదండి.
అయినా ఏదో మీకేదో పెద్ద దేశభక్తి ఉన్నట్టు మాట్లాడుతున్నారు కదండి. ఇప్పుడు నేను పాయింట్ అడుగుతానండి. ఇక్కడ ఉద్యోగాలు దొరక్క అవినీతి పరులు ఎక్కువైపోయి, రాజకీయంలో అవినీతి పెరిగిపోయి, స్వార్థపరులు పెరిగిపోయి ఇంకో దేశానికి వలస వెళ్ళిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. మీరు బంగ్లాదేశ్లో ఎవరినో చంపేస్తున్నారని బాధపడ్డారు. బంగ్లాదేశ్ అనేది భారతదేశం కాదు కదండి, బయట దేశం అది. ఇప్పుడు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్నప్పుడు, మరి మన దేశంలో వేలాది మందిని చంపేస్తున్నప్పుడు, మన దేశంలో చాలా చోట్ల అత్యాచారాలు జరుగుతున్నప్పుడు, మన దేశంలో పసిపిల్లల్ని చెరిచి చంపేస్తున్న నీచులు మీ మతంలో వాళ్ళు కొంతమంది బయటపడుతున్నప్పుడు, అలాంటప్పుడు వాళ్ళని మీరు ఖండిస్తున్నారా చెప్పండి? ఖండించరు, అస్సలు ఖండించరు మీరు. మీకు అవసరం లేదు అది. దేశం వదిలేసి వేలాది మంది నిరుద్యోగులు వెళ్ళిపోయి వేరే దేశంలో వేరే తల్లి పంచన చేరి అక్కడ బతుకుతున్నారండి మన నిరుద్యోగ యువత. మరి వాళ్ళని అలా నిరుద్యోగులుగా చేసి దోచుకుని స్విస్ బ్యాంకులో దాచుకున్నది ఎవరండి? మన మతం వాళ్ళు కాదా? అందులో మన మతం వాళ్ళు లేరా? అంటే మన మతం వాళ్ళు అందరూ ఒకే చోట ఉంటే అందరూ ఒకరికొకరు మేలు చేసేసుకుంటున్నారా? ఒకరినొకరు రాబందులు తిన్నట్టు తినేస్తున్నారా? అంటే ఒకే మతం ఉంటే దేశానికి మేలు జరుగుద్ది, ఈ విధమైన మేలులు జరుగుతాయని మీరు ఏమైనా చెప్పగలుగుతారా? మన మతంలో ఉన్నోళ్లే కదండి కోట్ల కోట్లు దోచేసి స్విస్ బ్యాంకులో దాచేశారు. తెల్లోడు పోయిన తర్వాత తిన్నదంతా తినేసి ఆ బ్రిటిష్ వాడు దరిద్రుడు వాడు దేశాన్ని వదిలిపోయిన తర్వాత మన దేశాన్ని నిండా నాకేసింది ఎవరండి? మన నల్లోళ్ళు కాదా? ఇక్కడున్నోళ్ళు కాదా? వాళ్ళు మన మతంలో వాళ్ళు కాదా? ఏందండి అసలు మీకు అసలు జ్ఞానం ఉంది మాట్లాడుతున్నారా? వివేకం ఉండి మాట్లాడుతున్నారా? ఏం మాట్లాడుతున్నారో రాధా మనోహర్ గారు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. దేశానికి పనికొచ్చే విధంగా చైతన్యవంతంగా ప్రజల్లో ఏదైనా మార్పు తీసుకురండి. నేను మిమ్మల్ని అడిగేది అదే, మిమ్మల్ని కోరుకునేది అదే.
అంతే తప్ప ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడి అవతల వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి అవతల వాళ్ళని బాధ పెట్టి మీరు సాధించేది ఏం ఉండదండి. అది మంచి పద్ధతి కూడా కాదు. నేను మీకు చివరిగా చెప్తున్నా, మీరు నోటికొచ్చినట్టు మాట్లాడితే మీ నోరే మీకు శాపం అయిపోద్ది ఏదో రోజు. ఆ తర్వాత మీరు చాలా బాధపడతారు. ఇది నేను మీకు ముందుగానే చెప్తున్నాను, తప్పండి. అలాగా నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది అన్నారు పెద్దలు. మీరు మీ నోరు మీరు శాపంగా మార్చుకోకండి. ఎందుకు మీరు అలా అనవసరంగా అందరినీ రెచ్చగొట్టుకుంటూ వీధుల్లో తిరుగుతున్నారు? అనవసరంగా అందరినీ హింసించుకుంటూ బాధ పెట్టుకుంటూ ఎందుకు తిరుగుతున్నారు? అందరితో ప్రేమగా ఉండండి, ప్రేమగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి. మిమ్మల్ని ఎవరైనా తిడితే మీకు బాధేసి చూపించుకుంటున్నారు కదా, ఫోన్లో వినిపించారు, నేను విన్నాను. ఎవడో మిమ్మల్ని తిట్టాడని ఆ స్టూడియోలో ఆయనకు వినిపించారు. ఏమండి, ఎవడో మనిషి మిమ్మల్ని తిట్టినందుకే మీకు అంత బాధగా ఉంటే, ఏమండి కోట్లాది మంది ఆరాధించే గ్రంథాన్ని, కోట్లాది మంది ప్రేమించే దేవుణ్ణి, యేసుక్రీస్తుని మీరు అలా దూషించటం ఎంతవరకు కరెక్ట్ అండి? తప్పు కదండి, తప్పండి. ఎవరి గ్రంథాలు వాళ్ళు జాగ్రత్తగా చదువుకుంటే మంచిది, లేదా మనం కూర్చొని మాట్లాడుకుంటే మంచిది. మీకు ఇదే నేను చివరిసారిగా చెప్పడం అండి. మీరు వస్తే రండి. సిగ్నేచర్ స్టూడియో వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఆయన ఒప్పుకుంటే డిబేట్ పెట్టేయండి. నేను ఇందాక కూడా అదే చెప్పా. అంతేగాని నా ఫోటో వాడుకుని పద్దాక మీరు ఇలాంటి వీడియోలు పెడితే చూసే జనం అపార్థం చేసుకుంటారు. మీ వ్యూస్ కోసం దయచేసి ఇలాంటి పనులు చేయకండి. రేపే డిబేటు, ఎల్లుండే డిబేటు, అతను వచ్చాడా ఏడిచాడా, అతను ఒప్పుకున్నాడా చేశాడా, అతను ఒప్పించండి ముందు. ఒప్పిస్తే నేను తప్పకుండా వచ్చి కూర్చుంటాను. సో అంతేగాని ఇలాంటివి చేయటం వల్ల మనుషుల్లో సామరస్యం దెబ్బతినిపోద్ది. మనందరం ఒకే దేశానికి చెందినోళ్ళం, ఒకే భారతీయులం, ఒకే జెండాకి వందనం చేసి బతుకుతున్నాం, ఒకే జనగణమన పాడుకుంటున్నాం, ఒకే వందే మాతరం పాడుకుంటున్నాం. సో నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని ప్రతిజ్ఞ చేశాం. దానికి లోబడి అందరం మంచిగా బ్రతకాలి, దాన్ని గౌరవిస్తూ అందరం మంచిగా బ్రతకాలి. కరుణాకర్ గారు సుగ్గుని గారికి కూడా నెక్స్ట్ వీడియో మాట్లాడాను. ఆయన గురించి కూడా ఆయన ఒక మంచి ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నాను. అది స్వీకరిస్తూ నేను ఒక వీడియో మాట్లాడాను. ఇదే ఛానల్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాం. మీరు తప్పకుండా ఈ ఛానల్ని ఎలాగూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తారు. ఒకవేళ చేసుకోని వాళ్ళు కూడా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చక్కగా ఇక్కడ వీడియోలు వస్తాయి, మీరు చూడండి. వచ్చిన తర్వాత ఆ వీడియో కరుణాకర్ సుగ్గుని గారికి కూడా పంపించండి. సో తప్పకుండా ఆయన అన్న ఛాలెంజ్ని మనం స్వీకరిద్దాం. ఆ వీడియో వివరాలు ఇంకెందుకు ఆలస్యం, దీని తర్వాతే వస్తుంది ఆ video. Wait and see. Okay, thank you, thank you so much. God bless you all. Thank you, love you all. Thank you.